NASA Mars మీద ఒక అరుదైన విషయాన్ని కనుగొన్నారు. అర్ధరాత్రి లేచి ఒక ఎమర్జెన్సీ కాన్ఫరెన్స్ మీటింగ్ పెట్టవలసి వచ్చింది. ఆ మీటింగ్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. NASA సెప్టెంబర్ టెన్త్ రెండు వేల ఇరవై ఐదు మార్స్ గురించి ప్రపంచానికి ఒక సెన్సేషనల్ న్యూస్ తెలియజేసింది. అదేంటంటే పర్సీవరెన్స్ రోవర్ సంపాదించిన సఫైర్ కెన్యాన్ రాక్స్లో పొటెన్షియల్ బయోసిగ్నేచర్ కనిపించింది. ఈ పర్సీవరెన్స్ రోవర్ NASA వాళ్ళు మార్స్ మీద ఒకప్పుడు జీవం ఉండేదా లేదా అన్న విషయాన్ని కనిపెట్టడానికి పంపించారు. ఇది Jezero Crater అనే ఒక సరస్సు దగ్గర ఉంది. ఇది forty five kilometres river delta. ఒకప్పుడు ఇది నీటితో నిండిపోయింది, కానీ ఇప్పుడు మట్టి రాళ్లతో ఉంది. ఈ పర్సివరెన్స్ రోవర్లో షెర్లాక్స్ అనే ఒక ఇన్స్ట్రుమెంట్ రాళ్లను లేజర్తో స్కాన్ చేసి ఇవి దేంతో తయారయ్యాయి, అందులో ఎటువంటి కెమికల్స్ ఉన్నాయి అని కనిపెడుతుంది. అలానే ఈ సఫైర్ కెన్యాన్ రాక్స్ను పరిశీలించినప్పుడు ఆర్గానిక్ కార్బన్, సల్ఫర్, ఫాస్పొరస్ అలానే యూనిక్ మినరల్ అరేంజ్మెంట్స్ ఉన్న లెపర్డ్ స్పాట్స్ ప్యాటర్న్స్ కనిపించాయి. ఈ మినరల్ ఎర్త్లో మైక్రోబియల్ యాక్టివిటీ అంటే పురాతన సూక్ష్మజీవం. ఇది తక్కువ ఆక్సిజన్ ఉన్న ఎన్వైరన్మెంట్లో మాత్రమే తయారవుతుంది. ఈ మైక్రోబియల్ యాక్టివిటీ ఉందన్న ఇండైరెక్ట్ క్లూ వాళ్ళకి లభించింది. ఈ బయోసిగ్నేచర్స్ బయాలజికల్ అయినప్పటికీ ఎబయోటిక్ అంటే లైఫ్ వల్ల కాకుండా కలిగే రియాక్షన్స్ వల్ల కూడా జనరేట్ అయ్యవచ్చని భావించి దీనికి పొటెన్షియల్ బయోసిగ్నేచర్ అన్న పదాన్ని ఉపయోగించారు. ఈ బయోసిగ్నేచర్ అంటే జీవం యొక్క ఉనికిని సూచించే ఏదైనా ఆధారం. అది వస్తువు కావచ్చు లేదా రసాయన నమూనా కావచ్చు. NASA ఈ డిస్కవరీని క్లోజెస్ట్ we ever came అంటుంది. ఎన్నడూ లేనంత దగ్గరగా అని అర్థం వస్తుంది. మార్స్ యాన్షియంట్ టైమ్స్ లో ఈ మైక్రోబియల్ యాక్టివిటీ ఉండే ఛాన్స్ ని సైంటిఫిక్ కమ్యూనిటీ స్ట్రాంగ్లీ సపోర్ట్ చేస్తుంది. ఫ్యూచర్ మార్స్ లో మరిన్ని క్లూస్ రీసెర్చ్ అయిపోతుంది. If it is confirm, it would change human understanding of life spread in universe. ఈ ఫైండింగ్స్ పైన తెలుగు మీడియా కూడా చాలా పెద్ద స్థాయిలోనే కవరేజ్ చేసింది. ఏబీపీ దేశం, సాక్షి టీవీ లాంటి న్యూస్ ఛానల్స్ NASA కాన్ఫరెన్స్ను లైవ్ రిపోర్ట్ చేయటం, సైంటిఫిక్ అనాలిసిస్ మరియు పబ్లిక్ క్వశ్చన్స్ను ఇంటిగ్రేట్ చేయడం జరిగింది. ఈ అనౌన్స్మెంట్ మార్స్లో లైఫ్ గురించి మన ఆశలను, ఫ్యూచర్ స్పేస్ ప్లానింగ్ మిషన్ను నూతన దశలోకి నడిపించనున్నది. ఈ ఫైండింగ్స్ పైన మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.